అబ్బాయికి వ్యతిరేకంగా సాక్ష్యాలు చెప్పడంతో ఆ అబ్బాయి ఏంటంటే మెంటలీ డిప్రెషన్ అయిపోయాడు అనమాట. ఆ తర్వాత ఆ అమ్మాయి ఏంటంటే అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. అబ్బాయి అయితే అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు అనమాట. కోర్టు వాళ్ళకి సిక్స్ మంత్స్ టైం అయితే ఇచ్చింది.
కొద్ది రోజులు
ఇలాగే గడిచింది. ఆ కొద్ది రోజుల తర్వాత అమ్మాయి ఏంటంటే అబ్బాయికి మెసేజ్ చేసింది అనమాట. మా ఇంట్లో వాళ్ళు చెప్పడంతో ఏంటంటే కోర్టులో నీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాను కానీ ఇదంతా నటన, నేను ఈ మాత్రం నటించిపోతే మా పేరెంట్స్ని నేను ఎలా నమ్మిస్తాను అని చెప్పింది అనమాట. అబ్బాయికి భరోసా ఇచ్చింది, నేను మళ్ళీ మీ ఇంటికి వస్తాను అని.
కోర్టులో
కేసు వాపస్ తీసుకో, ఈ గొడవలన్నీ మనకి ఎందుకని అమ్మాయి చెప్పడంతో ఏంటంటే అబ్బాయి కోర్టులో కేసు అయితే వాపస్ తీసుకున్నాడు. ఈ అబ్బాయి సంతోషానికి ఏంటంటే అవధి లేదనమాట.
ఈ అబ్బాయి
ముందు కేసు పెట్టాడనమాట. మా ఆవిడని బలవంతంగా తీసుకెళ్ళిపోయి ఏంటంటే కడుపులో బిడ్డను కూడా చంపేశారని ఈ అబ్బాయి కేసు పెట్టడంతో ఏంటంటే వాళ్ళు రివర్స్ గా ఏంటంటే డివోర్స్ కేసు అయితే పెట్టారనమాట.
అబ్బాయి కోర్టులో కేసు వాపస్ తీసుకున్నాడు. వాళ్ళ ఆవిడ వస్తుందని అయితే చాలా ఎదురు చూపులు అయితే చూశాడనమాట.
వాళ్ళ ఆవిడని ఇంకా ఎంబీబీఎస్ చదివించడానికి కూడా ఏంటంటే ఇక్కడ అక్కడ అప్పులు చేసుకోవడం ఏంటంటే డబ్బు కూడా రెడీ చేసుకున్నాడు. కొద్ది రోజులు అలాగే గడిచే వాళ్ళ ఆవిడైతే రాలేదు. ఎందుకు రాలేదు ఇంటికంటే నేను చదవాలనుకుంటున్నాను, నేను హాస్టల్లో ఉండి చదువుకుంటానని చెప్పింది. Continuation next video. Please please subscribe చేసుకోండి.